హైదరాబాద్లో ఉండే నిరుపేద ప్రజలందరి గురించి మంచి వీడియో తీసుకొచ్చాను అనమాట. లాస్ట్ వరకు చూడండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనకి Erragadda సండే మార్కెట్ అనే ఒక పెద్ద మార్కెట్లో చాలా చాలా సామాన్లు దొరుకుతాయి. ఎలక్ట్రానిక్స్, ఎస్పెషల్లీ ఎలక్ట్రానిక్స్, చాలా ఎలక్ట్రానిక్స్ దొరుకుతాయి. ఇంటికి కావాల్సిన హౌస్ హోల్డ్స్ అన్ని electronics, mixie, grinder, cooker, fridge, washing machine, TV, colour TV, AC, OLED, LED, BLED అన్ని టీవీలు దొరుకుతాయి అనమాట. ఈ Erragadda సండే మార్కెట్ ఏంటంటే every Sunday only morning 5 o'clock to evening 8 o'clock వరకు ఉంటుంది. చాలా చాలా సామాన్లు దొరుకుతాయి ఇక్కడ. చాలా ఐటమ్స్ కూడా, ఇంటికి కావాల్సిన డెకరేషన్ సామాన్లు అవి ఇవి చాలా దొరుకుతాయి. మీకు ఏ చైనా బజార్లో కూడా దొరకలేని సామాన్లు ఇక్కడ దొరుకుతాయి. డోర్ కర్టన్లు, ఆడవాళ్ళ బట్టలు, అవి చిన్నపిల్లల బట్టలు, టాప్లు, మిడ్డీలు, చున్నీలు, ట్రౌజర్లు అన్నీ దొరుకుతాయి అన్నమాట. చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. చాలా చాలా మంచి మంచి బట్టలు దొరుకుతాయి. మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు, ఎక్కడైనా కావచ్చు. మొత్తం 3 కిలోమీటర్ market ఉంటుంది ఇది. మొత్తం చాలా పెద్ద market. ఎక్స్ప్లోర్ చేసిన వాళ్ళకి ఎక్స్ప్లోర్ చేసేంత ఉంటుంది. Thank you so much. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి గట్టిగా. ఈ వీడియో కూడా చాలా మందికి షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది, యూజ్ఫుల్ వీడియో కాబట్టి.
వీడియో అందరికి నచ్చినా నచ్చకపోయినా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఎందుకంటే చాలా వీడియోస్ వస్తాయి.